Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు రెండవ పట్టణమునందు శ్రీ స్వర్ణాంధ్ర భారతి స్కూల్ యాజమాన్యం వారు నిర్వహిస్తున్న ఎస్ఎస్బి సైన్స్ సింపోసిసం రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గెస్ట్గా రావడం జరిగింది. స్కూల్ పిల్లలు చేసిన ప్రాజెక్టులను సందర్శించి స్కూల్ యాజమాన్యాన్ని మరియు పిల్లల్ని అభినందించారు.
సార్, ఫర్ సపోజ్ మనం ఇప్పుడు ఏదైనా పని చేస్తున్నప్పుడు, రాస్తున్నప్పుడు కానీ ఒక టూ జాయింట్స్ అనేవి ఉంటాయి సార్. ఆ టూ జాయింట్స్ని సినాప్స్ అంటారు సార్. ఈ న్యూరాన్స్ మన హ్యూమన్ బీయింగ్స్లో అందరిలో ఉంటుంది, యానిమల్స్లో కూడా ఉంటుంది, స్పాంజెస్లో, ప్లాకోజోన్స్లో మాత్రం ఉండదు సార్. ఎందుకంటే మనం మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్. ఆ స్పాంజెస్లో, ప్లాకోజోన్స్లో న్యూరాన్స్ అనేవి ఉండదు సార్. ఒకవేళ మన బ్రెయిన్లో బ్లడ్ కానీ క్లాట్ అయిపోయినప్పుడు, బ్లీడింగ్ కానీ ఎక్కువ అయినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి సార్. దీనివల్ల పారాలిసిస్ కూడా వస్తుంటాయి సార్. అప్రాక్సిమేట్లీ మన బాడీలో
System. This is LCD, this is Arduino Uno, this is rectifier. LCD means liquid crystal display. Arduino Uno, open source microcontroller board based on the ATmega 328P chip. Rectifier. Rectifier is an electronic device which contains AC into DC.
ఇప్పుడు మనకి ఎక్కడైనా ఫ్లడ్స్ వస్తున్నాయంటే ఇప్పుడు ఈ సిమ్ వల్ల మనకి ఫోన్కి ఇలా మెసేజ్ వస్తుంది సార్. అదే ఫోన్ లేని వాళ్ళకైతే ఇలా అలర్ట్ వస్తుంది. Thank you sir.
Good morning, sir. My name is Malika. I am studying 6th standard in Sri Swarnandhra Bharati English Medium High School. It is a wonderful opportunity for us to have an introduction with you regarding my project. My project is water rocket. Yeah, in this process using by pressure, the rocket will work, sir. Procedure: the water is heavier, so the dwarf hitting the bottle. The main thing for water energy to force the water out as air pressure inside the bottle. Uses, sir.
Good afternoon to all. It is my pleasure in his busy schedule and make ourselves to be very happy in the participation of SSB Science Symposium. I request the sir to please give a few words for the better and the best of the future of our kids. Thank you, sir.
Teachers who are handling their rooms, please move on to your rooms that the sir is coming to visit you.
వాటిని మీరు చేయండి. మీరు ఎప్పటికప్పుడు ఏదో ఒక చేసి మీ సైన్స్ టీచర్కి ప్రజెంట్ చేస్తూ ఉంటే అవన్నీ కంపైల్ చేసి ఏదో ఒక స్కూల్ లెవెల్ సైన్స్ డే జరుపుకోండి. స్కూల్ లెవెల్ సైన్స్ డే పెట్టండి పిల్లలకి. వాళ్ళకి వాళ్ళు అదే అదే ల్యాబ్లో పెట్టి. ఇంకా ఏ ఏ స్కూల్స్ వాళ్ళు వచ్చారు?
Teachers are requested to stay in your rooms
చూసారా?
and get ready to
జాగ్రత్తగా. ఎవ్రీబడి, ఈరోజు ఈ సైన్స్ ఎగ్జిబిషన్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. కేవలం మనం స్కూల్ తెరిచినప్పటి నుంచి లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్ రాసేంత వరకు కూడా ఎప్పుడూ చదువు, పరీక్షలు, మార్కులు, గ్రేడ్లు, ర్యాంకులు వీటితోనే ఒక విద్యా సంవత్సరం అంతా కూడా సతమతం అవుతూ ఉంటాం. దాంతోనే ఫైట్ చేస్తూ ఉంటాం. విద్యతో పాటు మనలో ఉండేటువంటి శాస్త్రీయ దృక్పథం కావచ్చు, తార్కిక ఆలోచనలు కావచ్చు, వీటినన్నింటినీ మెరుగుపరుచుకొని తద్వారా జీవితంలో పైకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. విద్యార్థుల్లో చాలామంది విద్యార్థులకి ఒక రకమైనటువంటి అభిరుచులు ఉంటాయి. కొంతమందికి కొత్తగా ఒక చిన్న ప్రయోగం చేసి ఆ ప్రయోగాన్ని మన తల్లిదండ్రులకు కానీ లేకపోతే మన ఉపాధ్యాయులకు కానీ చూపించాల్సినటువంటి ఆలోచన మనసులో ఉంటుంది. కానీ దానిని కార్యరూపంలో పెట్టడానికి సరైనటువంటి అవకాశము, వేదికలు లభించవు. సో ఈ పాఠశాల యాజమాన్యం వారు చాలా సంతోషం. ఈ స్వర్ణాంధ్ర భారతి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు విద్యార్థుల్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క అంతర్గతంగా ఉండేటువంటి శక్తుల్ని బయటికి తీయడానికి వాళ్ళకి ఇష్టమైనటువంటి ఏ సబ్జెక్ట్ అయితే ఉందో ఆ సబ్జెక్ట్లో ఆ పిల్లల చేతనే ఈ ప్రయోగాలన్నింటినీ కూడా తయారు చేయించి మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకి వాటిని ఎగ్జిబిట్ చేయడం అనేది చాలా మంచి పరిణామం. ఇది అన్ని పాఠశాలల వారు కూడా ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఇలా ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. విద్యార్థులు అందరూ కూడా మీకు సంబంధించినటువంటి ఏదో ఒక అంశాన్ని ఎగ్జిబిట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది బాగా ఆర్ట్ వేయగలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి గుడ్ హ్యాండ్ రైటింగ్ ఉంటుంది, రకరకాల శక్తులు ఉంటాయి పిల్లల్లో. వాటిని ఉపాధ్యాయులుగా కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాటిని వాళ్ళని గుర్తించి, వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రా టాలెంట్ని గుర్తించి వాటికి మనం భరోసాగా చేయూతగా ఇచ్చినట్లయితే జీవితంలో వాళ్ళు చాలా ముందుకు వస్తారు. కేవలం చదువు విజ్ఞానాన్ని మాత్రమే ఇస్తే ఆ విజ్ఞానము సమాజంలో ఉపయోగపడే విధంగా మనం తయారు చేసుకోగలగాలి, అలా ఉపయోగపెట్టుకోగలగాలి. అలా ఉపయోగపెట్టుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే సమాజానికి పనికి వచ్చేటువంటి వ్యక్తులుగా తయారవుతారు. అప్పుడు కూడా ఆ సమాజం ఆ విద్యార్థుల చేత, ఆ వ్యక్తుల చేత సమాజం కూడా బాగుపడుతుంది. సో ఈ సందర్భంగా మీకందరికీ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.